శ్రీ గురుచరితము 9వ అధ్యాయము. ఓం ఓం గణపతయే నమః. శ్రీ దత్తాత్రేయాయ నమః. శ్రీపాద శ్రీవల్లభ శ్రీ గురుదేవతాభ్యో నమః. సిద్ధముని చెప్పిన విషయమును విని నామధారకుడు చేతులు జోడించి ఇట్లు ప్రశ్నించుచున్నాడు. స్వామి సిద్ధమునీంద్ర, కురుపురమున ఆ పైన జరిగిన శ్రీపాదుల వారి లీలల సెలవిండు అని ప్రార్థించ అతని మంచి భావమునకు సంతసించి సిద్ధముని ఇట్లు చెప్పుచుండెను. నామధారక వినుము. ఆ గ్రామమున ఒక రజకుడు కలడు. అతను శ్రీపాదుల వారి ముఖ్య సేవకుడు. శ్రీవారు నిత్యము ప్రాతకాలమున స్నానమునకు కృష్ణకు వెళ్ళుదురు. ఎట్టి మహాత్ముని చూచినంతనే చూచువారికి గంగా స్నానము కంటే అధికమగు ఫలము సిద్ధించునో అట్టివాడయు లోకానుగ్రహార్థము నిత్యము స్నానమునర్చుచుండును. వారు వచ్చినప్పుడు వారి వెంట నీ చాకలి వెళ్ళి భక్తితో వారికి నమస్కరించి వారి వస్త్రములను శుభ్రముగా నుతుకును. ఇంతియే కాక త్రికాలములందు వారిని సమీపించి వినయంతో మనోవాక్కాయపూర్వకముగా దండ ప్రణామము ఆచరించును. ఇట్లు కొన్ని దినములు జరిగెను. ఒక రోజున వారు సంతసించి, ఓరి మంచి పుణ్యమునర్చుచుంటివి, నీకు రాజ్యమొసంగెద సుమా అని అనిరి. వాడు దీనభావంతో, మీరు సత్యసంకల్పులు, మీరు తలచినదేదియు అసత్యము కాదు అని చెప్పుచూ సంతసించెను. ఇట్లెంతో కాలము జరిగెను. అతనికి శ్రీపాదుల వారి యందు దినదినమునకు భక్తి అధికమగుచుండెను. వారిని దూరముగా చూడగానే నమస్కరించును. ఉదయముననే వారి ఆశ్రమమునకు వెళ్ళి అక్కడ స్థలశుద్ధి చేయును. ఇట్లెంతో కాలము జరిగెను. వైశాఖమాసము మధ్యాహ్న సమయమున ఒకనాడు వాడు కృష్ణానదిలో బట్టలను ఉతుకుచుండ నొక మ్లేచ్ఛరాజు తన దారాపుత్ర సమేతముగా ఒక పడవయందు విహారముగా ఆ నది మధ్యన పోవుచుండట అతడు గాంచెను. నదికి రెండు తీరముల యందు ఏనుగులు, గుర్రములు, కాలి సైన్యము కనులకు పండుగగా నిలబడెను. చక్కని వాయిద్యములు ధ్వని కర్ణపేయముగా వినబడుచుండెను. చాకలివాడు వాయిద్యముల ధ్వని విని తల ఎత్తి చూచుసరికి అతని దృష్టికి పడవ యందలి ఆ మ్లేచ్ఛరాజు పరివార సమేతముగా గోచరించెను. అప్పుడు వాడిట్లనుకొనెను, వైభవము లేని జన్మ పశువుతో సమానము. నేను ఎంత దురదృష్టవంతుడనో, సౌఖ్యమన్నదే ఎరుగను. ఈ రాజెంత ధన్యుడో, ఏ ఈశ్వరుని ఆరాధించెను, ఏ గురువును సేవించెను, ఇంత ఐశ్వర్యమును అనుభవించుచున్నాడు అని చింతించుచు మామూలు ప్రకారము తన గురువైన శ్రీపాదుల సమీపించి దండ ప్రణామము ఆచరించి నిలబడెను. అతనిని చూచుటతోడనే శ్రీపాదుల వారు అతని మనోగతము గుర్తెరిగి, ఏమిరా, ఏదియో మనస్సుతో యోచించుచుంటివి, నీ హృద్గతమేమియో దాచక చెప్పు అని అనిరి. అప్పుడు ఆ చాకలి, స్వామి, ఈ దినమున కృష్ణలో ఒక తురకరాజు విహారార్థముగా ఒక పడవను అధిష్ఠించి విహరించుచుండెను. ఏ దేవుని పూర్వజన్మమున ఆరాధించుటచే అంత సుఖము అతనికి సిద్ధించెను అని అనుకుంటుని.
ఈ సంసారములో అజ్ఞానుల మగు మాకు జితేంద్రియములు కాకపోవుటచే ఇట్టి వాసనలు కలుగుట స్వభావం. స్వామి, మీ పాదభక్తియే నాకు చాలును అని అనెను. వాని మాటలు శ్రీపాదుల వారు విని, హోరి, నీకు రాజ్యభోగేచ్ఛ కలిగినది కాన తప్పక అనుభవింతువు. మనమున కలిగిన కోరిక నెరవేరనిచో మనస్సు శాంతించదు. వాసనలు నిశ్శేషముగా పోవనిచో అవి జన్మాంతరమునకు దారితీయును. కాన నీ భక్తికి సంతసించి తిని నీవు మ్లేచ్ఛరాజువై రాబోవు జన్మలో జన్మింతువు, అఖండ సౌఖ్యములు అనుభవింతువు అనిరి. అప్పుడు రజకుడు వారితో, స్వామి, మీ చరణములతో నాకు వియోగము కలుగకూడదు. రాబోవు జన్మమందును మీ దర్శన భాగ్యము నాకు ఘటించవలెను. ఇదియే నా కోరిక అన శ్రీపాదుల వారు, నీవు వైడూర్య అంటే బీదర్, వైడూర్య నగరమునకు రాజువు కాగలవు. నేనును ఈ అవతారమును తొందరలో చాలింపబోవుచున్నాను. కారణాంతరమున నృసింహ సరస్వతి అను యతి రూపమున అవతరించుదును. నీవు మ్లేచ్ఛరాజువైన పిదప నీ కోరిక ప్రకారమే అంతకాలము నన్ను దర్శించెదవు. నా దర్శన మాత్రముననే ఆ జన్మలో జ్ఞానము ఉత్పన్నమగును, చింతించకము అని అతనిని ఓదార్చి సాష్టాంగముగా నమస్కరించిన అతనితో, ఓరి, నీకు ఈ జన్మమందే రాజు కావలయును అను కోరిక గలదా చెప్పుము అనిరి. అప్పుడు వాడు, స్వామి, వృద్ధుడనైన నేను ఇప్పుడు రాజునైన ఏమి ఫలము? మీ ఆజ్ఞ ప్రకారము రాబోవు జన్మలోనే రాజ్యమును అనుభవించెదను, రాజునయ్యెదను. యవనమునగదా భోగములు సంతోషదాయకములు అనియన మంచిది. అట్లే నీవు తొందరగా జన్మాంతరమొందమనిది. వెంటనే వాడు ప్రాణముల త్యజించి వైడూర్య నగరమున మ్లేచ్ఛ కులమున రాజై పుట్టెను. ఇతని కథ ఈ గురుచరితమున ప్రసంగవశమున ముందు చెప్పబడును. శ్రీపాదుల వారు కురుపురమున ఇట్లా ఎన్నియో మహిమలను ప్రదర్శించిరి. అవి అన్నీయు చెప్పవలయుననిన గొప్ప గ్రంథమగును. కాన ఈ గురుచరితమందు ఇంత మాత్రమే సంక్షిప్తముగా చెప్పబడినది. ఇట్లు కొంతకాలం అక్కడ నివసించి తాను మరి ఒక అవతారమును స్వీకరించదలచి ద్వాదశి కృష్ణపక్షము ఆశ్వీజమాసము హస్తా నక్షత్రము నాడు కృష్ణయందు తన భౌతిక దేహమును అదృశ్యము చేసిరి. లోక దృష్టికి అదృశ్యుడై ఉన్నను ఇప్పటికీ త్రిమూర్తి స్వరూపుడై ఆ కురుపురమున ఉండియే ఉన్నారు. భక్తులకు వారికి దర్శనమిచ్చి వారిని రక్షించుచుందురు. శ్రీపాదుల వారు పాదుకలు ఇప్పటికీ కురుపురమున ప్రతిష్ఠింపబడి ఉన్నవి. ఆశ్వయుజ బహుళ ద్వాదశి నాడు ఎందరో భక్తులు అచ్చటికి వెళ్ళి వారి పాదుకలను ఆరాధించి మనోభీష్టములను పొందుచుందరు. శ్రీపాదుల వారి నివాసముచే ఆ కురుపురము భూలోకమందలి క్షేత్రములన్నిటిలోనూ ప్రసిద్ధమై విరాజిల్లుచున్నది. ఇది గురుచరితమున 9వ అధ్యాయము సమాప్తము. దిగంబర దిగంబర శ్రీపాదవల్లభ దిగంబర.